వంశధార ప్రేక్షకులకు నమస్కారం. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. Thank you. పాత వీడియోలో చూసుకున్న విదురుడి తర్వాత ఈరోజు మనం kuntidevi గురించి తెలుసుకుందాం. kuntidevi kuntidevi సామాన్య స్త్రీ కాదు. kuntidevi భగవానుని విజయశక్తి అవతారం. kuntidevi ఎప్పుడు విపత్తులన్నీ మరలా మరలా కలుగుగాక అని శ్రీకృష్ణుని ప్రార్థించేదంట. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఆ విపత్తులు కలిగించినప్పుడల్లా శ్రీకృష్ణుడు వచ్చి తన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసేవాడు. అలా శ్రీకృష్ణుని దేవదేవుని అవ దేవదేవుని దర్శనం కలుగుతుందని విపత్తుల్ని కోరుకుని మరీ కలుగుగాక అని అంటూ ఉండేది. ఆ దేవదేవుడు కష్టాలు వచ్చిన సమయానికి వారిని ఆదరించి ఆ కష్టాల నుండి కడతీర్చడమే ఆమె జీవితంలో చాలాసార్లు జరిగాయి. ఆ విధంగా శ్రీకృష్ణుని దర్శనాన్ని పదే పదే కలిగి చేయుటకు కష్టాలు కోరుకునేది ఆవిడ. ఆమె అంత విశ్వాసంతో ఈ మాటలు చెప్పింది. శ్రీకృష్ణుడి దర్శనం అంటే జన్మ మృత్యువుల దర్శనం లేదనే అర్థం కదా. మహాభారతంలో పాండవ జననిగా ప్రసిద్ధి చెందిన kuntidevi శ్రీమద్ భాగవతంలో గొప్ప భక్తురాలుగా పేరుగాంచింది. kuntidevi జన్మ గురించి చూద్దాం. kuntidevi జన్మ చరిత్ర ఇలా ఉంది. ఆమె తండ్రి సురసేనుడు. సురసేనునికి సురసేనునికి పదుగురు పుత్రులు, ఐదుగురు పుత్రికలు. ఆ పదుగురు పుత్రుల్లో వసుదేవుడు ఒకడు, ఐదుగురు పుత్రికలలో kuntidevi ఒకతే. వసుదేవుని తనయుడే శ్రీకృష్ణుడు. అందుకే kuntidevi శ్రీకృష్ణునికి మేనత్త అయ్యింది. అర్జునుడు శ్రీకృష్ణునికి మేనబావ అయ్యాడు. మేన అంటే అత్తతో సంబంధించింది, మేనబావ అయ్యాడు. ఆ విధంగా ఆ దేవదేవుడు తన సోదరి సుభద్రను అర్జునుడికి ఇచ్చి వివాహం చేశాడు. వసుదేవుడు జన్మించినప్పుడు దేవతలు తుంబురులు మోగించారు. శుద్ధ సప్తస్థితిలో నెలకొనిన ఆ మహనీయుడు వచ్చే కాలంలో ఆ దేవదేవుని ఆవిర్భవించడానికి తగిన సా స్థానమవుతాడని తెలిసినందునే దేవతలు ఆ విధంగా తంబురులు మోగించారు. అందువల్ల వసుదేవునికి అనకదుం అనకదుందుబి అనే పేరు కూడా కలిగి ఉంది. సురసేనుని ఐదుగురు పుత్రికల పేర్లు మృధ, శృతదేత శృతదేవ, శృతకీర్తి, శృతశ్రవ, రాజాదిదేవి.
ఇందులో kuntidevi లేదనుకుంటున్నారా? పృథ అనేది kuntidevi. అయితే సురసేనుడు తన మిత్రుడగు కుంతిభోజుడికి కుంతీదేవిని దత్తత ఇవ్వడం ద్వారా ఆమెకు kuntidevi అనే పేరు వచ్చింది. ఆమె తర్వాత కాలంలో పరమవీరులైన పాండవులకి అమ్మగా అయ్యింది. పాండవులు శ్రీకృష్ణుని తన ప్రాణంగా భావించేవారు. ఆ విధంగా వసుదేవుడు, kuntidevi ఇద్దరు శ్రీకృష్ణ లీలలో అత్యంత ముఖ్యమైన పాత్రలు పోషించారు. kuntidevi భగవానుని విజయశక్తి అవతారము. ఆమె తండ్రి అయిన కుంతిభోజుని రాజప్రసాదమునకు ఊర్ధ్వలోకాలు నుంచి అతిథులు వచ్చేవారట. ఒకసారి ఆ విధంగా దుర్వాసన ముని ఆయన గృహానికి విచ్చేశాడు. అప్పుడు కుంతిభోజుడు తన పుత్రిక కుంతీదేవిని ఆయన సేవని నియమించాడు ఆయన సేవలో నియమించాడు. ఆమె సేవలతో సంతోషించిన దుర్వసుడు ఏ దేవతనైనా చెంతకు రప్పించగల మంత్రాన్ని వరంగా ఇచ్చాడు కుంతీదేవికి. ఆ వర ప్రభావాన్ని పరిశీలించడానికి kuntidevi సూర్యుని ఆహ్వానించింది. మంత్ర ప్రభావం వల్ల ఆమె దగ్గరికి వచ్చిన సూర్యుడు సంగమాభిలాషను వెళ్ళబుచ్చాడు. దానికి ఆమె అంగీకరించలేదు. కానీ ఆమె కన్యత్వమునకు ఎటువంటి భంగము వాటిల్లదని సూర్యుడు వరమిచ్చాడు. తత్ఫలితంగా కర్ణుడు జననం జరిగింది. కానీ kuntidevi కన్యత్వం మాత్రం చెడలేదు. అయినప్పటికీ అయినప్పటికీ లోక లోకులు అపవాదుల గురించి భయమేసి ఆమె ఆ బాలుని ఒక పెట్టెలో పెట్టి నదిలో విడిచింది. ఆ పెట్టి ఒక సూతునికి దొరికి ఆ పెట్టెలో ఉన్న బాలుడు సూతుడు పెంచడం వలన కర్ణుడు సూతుపుత్రుడిగా సూతపుత్రుడిగా ప్రసిద్ధి చెందాడు. తరువాత kuntidevi పాండురాజును వివాహమాడింది. పాండురాజు విచిత్ర వీరుని తనయుడు. ధృతరాష్ట్రుడు, విదురుడు ఆయన సోదరులు పాండురాజుకి. విచిత్ర వీరుడు కాశీరాజు పుత్రికైన అంబికా అంబాలికను వివాహం చేసుకుని వారి యందు అమితనురక్తుడై క్షయరోగంతో మరణించాడు. అప్పుడు తల్లి ఆదేశంతో వ్యాసదేవుడు తన సోదరుడైన విచిత్ర వీరుని భార్యల వలన అతని దాసి వలన ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు జన్మనిచ్చాడు. ఇక్కడ విదురుడు అనేది యమధర్మరాజు ఆయనకి శాపం వల్ల విదురుడిగా పుడతారు. ఓకే, భీష్ముడు విచిత్ర వీరునికి జ్యేష్ఠుడు కావడం వలన ఆయన పాండవరాజుకు పెద్ద తండ్రి, పాండురాజుకు పెద్ద తండ్రి, కౌరవ పాండవులకు పితామహుడయ్యాడు భీష్ముడు. పాండురాజు కుంతీదేవితో పాటు మాద్రిని కూడా వివాహం చేసుకున్నాడు. అంటే పాండురాజు కుంతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత ఒక రాజ్యాన్ని యుద్ధం కోసం వెళ్ళి అక్కడ చానాళ్ళు తిరిగి రాడు. అక్కడ యుద్ధంలో విజయం సాధించి మాద్రిని పెళ్లి చేసుకుని వెనక్కి తిరిగి వస్తాడు.
అలా కుంతీదేవితో పాటు మాద్రిని కూడా వివాహం చేసుకున్నాడు. కానీ ఋషి శాపం వలన అతడు మైథున కార్య విరతుడయ్యాడు. అంటే తన భార్యతో కలవని కలవలేని పరిస్థితికి అయ్యాడు. కానీ యోగ్యులైన వ్యక్తుల ద్వారా సంతానాన్ని పొందడానికి kuntidevi ఒప్పించగా ఎవరిని? పాండురాజుని. ఆమె తన వద్దనున్న దుర్వాసముని వరముచే యమధర్మరాజును ఆహ్వానించింది. యముని వలన ధర్మరాజు జననం జరిగింది. అలాగే వాయుదేవుని ఆహ్వానించగా భీముడు పుట్టాడు. స్వర్గాధిపతి అయిన ఇంద్రుని ఆహ్వానించినప్పుడు అర్జునుడు పుట్టాడు. అశ్విని కుమారుల వలన మాద్రికి నకుల సహదేవులు పుట్టారు. kuntidevi మంత్రం మాద్రికి చెప్పి తను కూడా తల్లి అవి భాగ్యం కలిగించింది. అందువల్ల మాద్రి అశ్విని కుమారుల్ని ప్రార్థించి నకుల సహదేవుని జన్మనిచ్చింది. ఈ విధంగా పాండురాజుకు కుంతి పాండురాజుకు కుంతి మాద్రి వలన ఐదుగురు పుత్రులు లభించారు. పాండురాజు సంతానమైన అయినందున వారు పాండవులని ప్రసిద్ధి చెందారు. పాండురాజు మరణించే సమయానికి పాండవులందరూ చిన్నవారే. అందుకే వారి పోషణార్థము kuntidevi తన భర్తతో పాటు సహగమనము చేయలేదు. కేవలం మాద్రి మాత్రమే భర్త స్థితిపై నిలిచి దేహత్యాగం చేసింది. వారు తీసుకున్న నిర్ణయాన్ని శృతశృంగది మునులు ఆమోదించారు. ఆ విధంగా తండ్రి లేని చిన్నపిల్లలను పోషించడం వలన ధర్మబద్ధంగా వారికి చెందవలసిన రాజ్యాన్ని ధృతరాష్ట్రుడే అనుభవించడం వలన పాండవులను నశింపజేయడానికి దుర్యోధనుడు చేసిన కుట్రల వలన కుమారులతో పాటు kuntidevi ఎన్నో కష్టాలు గురి గురయ్యింది. కానీ అడుగడుగునా కృష్ణుడు వారికి అండగా నిలిచి చివరకు ధర్మానికి విజయం చేకూర్చాడు. పాండవులు చిన్ననాటి నుంచి మొదలైన కష్టాలు, అంటే కష్టాల పరంపర, వారు పెద్దవారైన కురుక్షేత్ర తరుణం ముగింపు కౌరవులు నశించిన తర్వాత కూడా కొనసాగింది. చివరకు పాండవ వంశాకురము కూడా నశించేంతటి మహా ఉపద్రవం కూడా వాటిల్లింది. అప్పుడు శ్రీకృష్ణుడు తన అమోఘమైన లీలను చూపి పరిస్థితిని శాంతింపజేశాడు. పాండవుల కష్టాల్లో పతాక సన్నివేశం వంటి ఆ ఘటన ఇలా ఉంది. కురుక్షేత్ర తరుణము పూర్తయిన తర్వాత ద్రోణసూతుడైన అశ్వత్థామ తన ప్రభువైన దుర్యోధనునికి ఆనందం కలిగించడం కోసం నిద్రిస్తున్న పాండవుల కొడుకులను తలను నరికి వాటిని అతనికి కానుకగా ఇచ్చాడు. కానీ అట్టి అమానుషమైన కార్యము దుర్యోధనుకే నచ్చలేదు. నిద్రిస్తున్న వారిని వధించడము ఘోరమైన పాపం. ద్రౌపది దుఃఖాసారంలో మునిగిపోయింది. ఆమెను ఓదార్చిన అర్జునుడు ఆ హంతకుని తెచ్చి అప్పగిస్తానని ప్రతిజ్ఞ చేశాడు.
ఎవరిని? అశ్వత్థామని. కృష్ణార్జునులు వెళ్ళి గుర్రం మీద పారిపోతున్న అశ్వత్థామను పట్టుకున్నారు. అతన్ని పశువును బంధించినట్లు తాళ్లతో కట్టి తెచ్చి ద్రౌపది ముందు పాడివేశారు. కానీ ద్రౌపది ఆడమనసు, అతనిని దండించడానికి ఒప్పుకోలేదు. పుత్ర వినియోగం అంటే ఏమిటో తనిప్పుడు అనుభవిస్తుంది. అదే దుఃఖము అశ్వత్థామ జననీ అయిన కృపకి కలగరాదని ఆమె భావించింది. యుద్ధంలో కృపి భర్త ద్రోణాచార్యుడు మరణించాడు. ఇప్పుడు పుత్రుడు కూడా మరణిస్తే ఆమెకు తోడెవరుంటారు? అందున భర్త వియోగము పుత్ర వియోగము రెండూ కలిసి ఆమె జీవితమే ద్రౌపర్యమవుతుంది. ఇది ఆలోచించిన ద్రౌపది పెద్ద మనసుతో అశ్వత్థామను క్షమించింది. అప్పుడు అర్జునుడు అతని శిరోముండనము చేసి తలలో మణి తీసుకుని తమిరివేశారు. ఆ అవమానానికి ప్రతీకారం తీర్చుకొనడానికి అశ్వత్థామ పాండవులకు మరొక ఉపద్రవాన్ని సృష్టించాడు. కురుక్షేత్రంలో పాండవుల వంశీకులందరూ మరణించారు. పాండవుల పుత్రులు కూడా మరణించారు. అప్పుడు అర్జునసుతుడి అర్జునసుతుడైన అభిమన్యుని పత్ని ఉత్తర గర్భవతి అయ్యింది. గర్భవతి అయి ఉన్నది. ఆమె గర్భంలో ఉన్నటి శిశువే పాండవ వంశాకురము. పాండవుల వంశం నిలబడేది ఆ శిశువుతోనే. ఇది తెలిసిన అశ్వత్థామ పాండవ వంశం నిర్మూల నిర్మూలనకై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు పాండవుల చెంత వీడ్కోలు తెలిసి తీసుకుని ద్వారకకు ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నాడు. రథం మీద కాలు పెట్టే లోపల ఉత్తర పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకృష్ణుని శరణ పొందింది. బ్రహ్మాస్త్రాన్ని చూసిన పాండవులు తమ తమ ఆయుధాలను ధరించారు. కానీ అనన్య చిత్తులైన పాండవులకు రక్షణ రక్షణకై తగినంత సమయం లేదని గమనించిన శ్రీకృష్ణుడు వెంటనే సుదర్శన చక్రాన్ని ధరించాడు. ఉత్తర గర్భంలో ప్రవేశించి యోగమాయసే దానిని కప్పివేశాడు. బ్రహ్మాస్త్రము అమోఘమైనప్పటికీ కృష్ణుని తేజం ముందు భంగపడింది. ఆ విధంగా మహా ఉపద్రవాన్ని మంచుతెరలాగా వీడిపోవడం గమనించిన kuntidevi తన పుత్రులను ద్రౌపదిని గూడి శ్రీకృష్ణుడి రథం చెంతకు వచ్చి హృదయపూర్వకంగా కీర్తించింది. ఆమె చేసిన సూక్తులు భక్తిరసభరితములు. అవి kuntidevi భక్తి ప్రవృత్తులను చాటి చెబుతాయి. ఆమెకు గల కృష్ణతత్వ జ్ఞానము వాటి ద్వారా వెల్లడవుతుంది. శ్రీకృష్ణుడు తనకు మేనల్లుడే అయినప్పటికీ సాక్షాత్తు దేవదేవుడని ఆమెకు ఎరుకనున్నట్లుగా వీటి వలన మనకి తెలియగలదు.
కుంతీదేవి యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞత, కృష్ణునిపై ఆమెకు గల దృఢ విశ్వాసము, జన్మ మృత్యు సం సంసార విచ్ఛేదనానికి కృష్ణ దర్శనమే మార్గమనడి ఆమె జ్ఞానపుష్టికి ఈ వాక్కులు చక్కని ఉదాహరణలు. భవసాగరాన్ని దాటడానికి చక్కని నావ శ్రీకృష్ణుని పాదపద్మములు. అట్టి నావను అవరోధించిన వారికి సంసార సాగర జలము జలము ఆవుదూడ గిడ్డ ముద్రన నిలిచెడి జలముతో సమానమవుతుంది. ఓ శ్రీకృష్ణ, నీవు యోగేశ్వరుడివి, అఖిల జగత్తుకు గురువు. అటువంటి దేవదేవునకు వందనములను అర్పించుచున్నానని కుంతీదేవి తన అపార భాగవత జ్ఞాన సంపదను ప్రదర్శించింది. ఇంతటి భక్తి ప్రవత్తులు కలిగిన ఆమె బాధ్యతాయుతురాలైన తల్లిగా పాండవుల జీవితంలో ఎంతో ఉన్నతమైన పాత్రను పోషించింది. దుర్యోధనుని కుట్రచే పాండవులు రాజ్యాన్ని విడిచినప్పుడు ఆమె కూడా వారితో పాటు వెళ్ళింది. అరణ్యవాసంలో హిడింబ హిడింబి అను రాక్షస కన్య భీముని వివాహం చేసుకునే కోరినప్పుడు కుంతీదేవి ధర్మరాజులే భీమునందుకు సమ్మతింపజేశారు. వనవాస సమయంలో పాండవులు ఒక బ్రాహ్మణు ఇంటిలో నివసించారు. ఆ కుటుంబ కుటుంబం వారు బకాసురుని వల్ల కష్టాలు గురైనప్పుడు వారిని ఆ కష్టాల నుండి తప్పించమని కుంతీదేవి భీమునికి ఆదేశించింది. ధర్మరాజును పంచాల దేవి దేశమునకు వెళ్ళమని చెప్పింది కుంతీదేవియే. అచ్చటనే అర్జునుని ద్వారా పాండవులకు ద్రౌపది లభించింది. కుంతీదేవి ఆదేశం మేరకు పాండవులు ఐదుగురు ఆమెను భార్యగా స్వీకరించారు. వ్యాసదేవుడి సమక్షంలో ద్రౌపది పంచపాండవులను భర్తగా పొందింది. జీవితమంతా కృష్ణ భక్తి భావంలో గడిపిన కుంతీదేవి తన చివరి గడియలు కూడా అదే భక్తితత్వంతో గడిపి తనువును చాలించింది. ఆ వైనం ఎలా ఉందో చూడండి. ధర్మరాజు రాజాభిషక్తుడైన కొన్నాళ్లకు అర్జునుడు తన మిత్రుడైన శ్రీకృష్ణుని చూద్దామని ద్వారకకు వెళ్ళాడు. ఆ విధంగా వెళ్ళిన అర్జునుడు కొన్ని నెలలు గడిచినా తిరిగి రాలేదు. ఆ సమయంలో ధర్మరాజుకు అనేక అపశకునములు కనిపించాయి. అప్పుడు అతడు తన చెంతకు భీముని పిలిపించి తనకు గోచరించడి అపశకునములు వివరించి చెప్పాడు. ఇంతలో విచారవదనంతో అర్జునుడు హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. అప్పుడు ధర్మరాజు ఉత్కంఠతతో శ్రీకృష్ణుని గురించి, యాదకులముల గురించి, ఇతర బంధువుల గురించి కుశల ప్రశ్నలు అడిగాడు. తర్వాత అర్జునుడు భిన్నుడై ఉండటానికి కారణమేమిటని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నలతో మరింత చింతకా చింతక్రాంతుడైన అర్జునుడు తన ప్రాణము వంటి శ్రీకృష్ణుడు ఈ ధరాతలన్నీ విడిచి స్వయలోకానికి వెళ్ళిపోయాడని పలికి ఆ దేవదేవుని సన్నిధిలో తాను గతంలో సాధించిన మహత్కరమైన మహత్కార్యాలన్నీ వివరించి చెప్పాడు. శ్రీకృష్ణుని అభావంలో తన గాండీవము, అస్త్రశస్త్రములు నిర్వర్యమై నిర్వీర్యమైన విధానములు, ఆ దేవదేవుని సంకల్పంతో యాదవ వంశము అంతరించి అంతరించిన కథనములు సంపూర్ణంగా తెలియజేశాడు. ఆ విధంగా అర్జునుడు యాదవంశ నాశనం గురించి ధర్మరాజుకి వివరించినప్పుడు దూరం నుండి ఆ వార్తను వినిన kuntidevi ఆ దేవదేవుని తలుచుచూ తుది శ్వాస విడిచింది. ఆ ప్రకారం కృష్ణుణ్ణి తలుస్తూ kuntidevi భవబంధ విముక్తురాలయ్యింది. శ్రీకృష్ణుడు పరీక్షిత్తును తల్లి గర్భంలో కాపాడిన సమయంలో ఆ దేవదేవుని స్తుతించుచు kuntidevi మరొక అపూర్వమైన కోరిక కోరింది. ఓ విశ్వేశ, విశ్వాత్మ, విశ్వకర్మ, దయచేసి నా స్వజనులైన పాండవుల యాడ, వృష్ణవంశస్థుల యాడ నాకు గల ప్రేమ పాశాన్ని తెంచివేయుము. ఓ మధుపతి, నిరంతరం గంగాదేవి సముద్రం వైపున ప్రవహించు రీతిలో ఇతరుల వైపునకు మరలక సతతము నీ యందు నాకు ఆకర్షణము కలుగుగాక. అంటే ఎంతసేపు శ్రీకృష్ణుని భక్తిలోనే ఉండాలని కోరుకుంటూ ఇట్టి అద్భుతమైన కోరికను శ్రీకృష్ణుడు అక్షరాలా తీర్చాడు. ఎవరైనా కోరుకునేది తన గురించి, తన వారి గురించి. కానీ kuntidevi తనకు తన వారిపై ఉన్న గల ప్రేమపాశాన్ని ఛేదించవేయమని ప్రార్థించింది. తద్వారా ఆమె కృష్ణునితోనే తనకు నిరంతరం ప్రేమబంధం కలగాలని మనవి చేసుకున్నది. అందుకే శ్రీకృష్ణుడు తన లీలలను పరిసమాప్తి కావించి స్వధామానికి వెళ్ళిపోయాడని వినగానే ఇక తనిక్కడ ఉండలేనని ఆమె వెంటనే దేహత్యాగం చేసింది. ఆ విధంగా ఆమె పరమభక్తురాలుగా పరిగణించబడింది. ఈ రహస్యాన్ని మనం గుర్తించగలిగితే ఇచ్చట బంధనము చిక్కుబడకుండా జీవనాన్ని గడిపివేసి కృష్ణధామానికి చేరుకుని నిత్యానంద భోగములు అవుతాము. Thank you. నమస్కారం.